చిన్న గాయానికే ఎముకలు పిండిలా విరిగిపోయే సమస్య ఆ అమ్మాయిది. కుర్చీలోంచి సోఫాలోకి మారితే కూడా ఎముకలు విరిగేంత పెలుసుతనంతో బాధపడుతుంది. అయితేనేం ఆత్మవిశ్వాసం ఉంటే ఎంతటి సమస్యనైనా అధిగమించవచ్చు. అదే స్ఫూర్తితో ఆటల్లో రాణిస్తోంది ఆ సూపర్ కిడ్. తన శరీర నిర్మాణమే భయపడేలా విధికి ఎదురెళ్లి అవకాశాల్ని అందిపుచ్చుకుంటోంది. చిన్నప్పటి నుంచే లక్ష్య సాధన దిశగా వడివడిగా అడుగులేసి పదమూడు ఏళ్ల వయసులోనే జాతీయ స్థాయిలో పతకాల పంట పండిస్తోంది. మరి ఆ అమ్మాయి ఎవరు? ఆటంకాలు దాటి ఏ క్రీడలో రాణిస్తోంది?
టేబుల్ టెన్నిస్ చిరుతలాంటి వేగం ఈ క్రీడలో అవసరం. తీక్షణమైన చూపు, విలక్షణమైన ఆటతీరు ఉంటే తప్ప పతకాలు గెలవలేరు. అలాంటిది జన్యు సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఈ పద్నాలుగేళ్ల అమ్మాయి జాతీయ స్థాయిలో మూడు పతకాలు సాధించింది. నిరంతర ప్రయత్నంతో నిరాశకే నిరాశ పుట్టిస్తూ సాగిపోతోంది. క్రీడలపై మక్కువతో తన పరిస్థితికి అనుగుణంగా ఉండే పారా టేబుల్ టెన్నిస్ను ఎంచుకుని తనదైన మార్కు ప్రదర్శిస్తోంది. ఈ అమ్మాయి గంగాపట్నం విజయదీపిక. తల్లిదండ్రులు గంగాపట్నం విజయభాస్కర్ రాజు, అరుణ. హైదరాబాద్లో డిఫెన్స్లో అకౌంట్స్ సూపర్వైజర్గా విధులు నిర్వహిస్తున్నారు తండ్రి భాస్కర్ రాజు. తల్లి అరుణ గృహిణి అయినా ఒకప్పుడు టెన్నిస్ ప్లేయర్. దాంతో ఇంట్లో క్రీడా వాతావరణమే ఉండేది. సోదరుడు విజయ్ తేజ్ జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడిగా కొనసాగుతూనే సంగీతం ఆల్బమ్స్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే విజయదీపికకు క్రీడలపై మక్కువ పెరిగిందని చెబుతోంది.
చిన్నప్పటి నుంచి మా అన్న టేబుల్ టెన్నిస్ ప్లేయర్, నేషనల్ అన్న. సో అక్కడ ముందు ఆడటం చూస్తే నాకు చిన్నప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది గేమ్స్ ఎట్లా ఉంటాయని. మా అన్న ముందు టేబుల్ టెన్నిస్ కూడా ఆడి ట్రైన్ అయ్యాడు, తర్వాత వదిలేశాడు. తన తన ర్యాకెట్ ఉండి నేను దాంతో ఇలా ఆడుకుంటూ ఉండేది నా చిన్నప్పుడు. అప్పుడు మనం ఉన్నప్పుడు షిల్లాంగ్లో ఉండే మనం అప్పుడు. తర్వాత ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు నేను ఒక ఇక్కడ ఇక్కడ యాప్రాల్లో పింగ్ పాంగ్ స్పార్స్ అని అకాడమీ జాయిన్ అయ్యాను టేబుల్ టెన్నిస్. అప్పుడు స్టార్ట్ అయింది నాకు మొత్తం ట్రైనింగ్. అక్కడ Two years one and half year అనుకుంటా అక్కడ చేసింది. తర్వాత మళ్ళీ షిఫ్ట్ అయ్యాను అకాడమీ, ఎందుకంటే ఇది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇన్స్పైర్ టేబుల్ టెన్నిస్ అకాడమీ అని ఒకటి ఉండింది, అక్కడ గ్రౌండ్ అయినా అక్కడ ఈజీ అని అక్కడ షిఫ్ట్ అయినాం మనం, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను.
పుట్టుకతోనే వచ్చిన ఆస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా అనే జన్యు సంబంధ అనారోగ్యంతో బాధపడుతోంది దీపిక. అడుగు తీసి అడుగేస్తే ఏ ఎముక విరుగుతుందో తెలియని పరిస్థితి. కానీ ఆట అంటే ఇష్టం మాత్రం వదులుకోలేదు ఈ అమ్మాయి. చక్రాల కుర్చీతోనే టేబుల్ టెన్నిస్ సాధన చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇండోర్లో జరిగిన జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ పోటీల్లో సత్తా చాటింది. రెండు రజత పతకాలతో పాటు ఒక కాంస్య పతకం సాధించింది. ఆటలోనే కాక పాటలు పాడడం, చిత్రలేఖనంలోనూ మంచి ప్రతిభ కనబరుస్తోంది విజయదీపిక. ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కుటుంబం కంటికి రెప్పలా కాపాడుతూ ఇబ్బందులు దరి చేరనీయడం లేదని, వారి వల్లే ఇదంతా సాధ్యమవుతోందంటోంది.
ఇంకా నా టేబుల్ టెన్నిస్తో పాటు నాకు డ్రాయింగ్ ఇంకా ఆర్ట్లో కూడా ఇంట్రెస్ట్ ఉంది. డ్రాయింగ్ అండ్ మ్యూజిక్ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉంది. నేను మా అన్న మ్యూ మ్యూజిక్ ఇది సింగర్, కంపోజర్ ఇవన్నీ చేస్తాడు. తను చిన్నప్పటి నుంచి పాటలు పాడినప్పుడు నేను అది నేర్చుకున్నా అలా పాటలు. డ్రాయింగ్ అయితే నేను సెల్ఫ్ టాట్ ఆర్టిస్ట్ని, ఇలా పెన్సిల్ డ్రాయింగ్స్ ఇవే ఇవే వేస్తాను నేను ఇట్లా. ఇంకా ఇవన్నీ నా ప్రాబ్లమ్స్, నాకు ప్రాబ్లమ్స్ మా పేరెంట్స్ నాకు లైక్ ప్రాబ్లమ్స్ లేనట్టు ఫీల్ చేశారు. ఉన్నాయి నా ప్రాబ్లమ్స్, కానీ నాకు లేనట్టు అట్లా లైక్ నా సపోర్ట్ అట్లా ఇచ్చాడు నాకు లేనట్టు, లైక్ ఇట్లా అలా సపోర్ట్ ఇచ్చి నాకు ఏం ప్రాబ్లం లేనట్టు అట్లా పెట్టాడు నన్ను.
అన్ని ఆటంకాలను ఈ చిన్న వయసులోనే దీపిక తట్టుకుని నిలబడడం చూసి తల్లి అరుణ మురిసిపోతోంది. ఆటల్లో సోదరి రాణించడం గర్వంగా ఉందని సోదరుడు విజయ్ తేజ చెబుతున్నారు.
సో మా పాపకి ఆస్టియోజెన్సిస్ ఇంపర్ఫెక్టా అని బ్రిటల్ బోన్ అనమాట. ఇది జెనెటిక్ ప్రాబ్లం. సో పాపని తాకితేనే ఇరిగిపోయే బోన్స్ అనమాట. సో గాజు కంటే చాలా బలహీనంగా ఉంటుంది. సో ఈ పాపను మేము చిన్నప్పటి నుండి అంటే చిన్నప్పటి నుండి తనకి ఇప్పటి వరకు దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ అంటే నలభై ఐదు పైగా పాపకి ఫ్రాక్చర్స్ అయ్యాయి. సో పాపకి ఫ్యూచర్ అసలు ఏంటి అనే స్టేజ్ నుండి మేము ఇప్పుడు పాప ఏ స్టేజ్ అంటే దేశానికి పేరు తెచ్చే స్టేజ్కి వచ్చింది, వస్తుంది, ఫ్యూచర్ కూడా ఉందని మేము గర్వంగా చెప్పగలం, గట్టిగా చెప్పగలం. మాకు ఆ నమ్మకం వచ్చింది. ఒక మదర్గా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఇలాంటి పాప నాకు పుట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకటి. రెండోది, పాప ఇవన్నీ ఓవర్కమ్ ఎలా చేసిందంటే తన బలహీనతను తను బలంగా చేర్చుకున్నాను. సో తను ఏ రోజు భయపడలేదు నొప్పులకి. సో అందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. పాప ఫ్యూచర్లో ఇండియా పేరు నిలబెట్టద్ది. తన కోరిక కూడా అదే. తను ఏం చెప్తుందంటే, నేను ఇండియా గోల్డ్ మెడల్ తీసుకురావాలి, నేను వరల్డ్లో నెంబర్ వన్ ప్లేయర్గా నిలబడాలి అని తను మాతో చెప్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. సో నేను మదర్గా చాలా ఫీల్ అవుతున్నాను, పాప ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో మా చెల్లి మమ్మల్ని చూసి తనకు కూడా ఒక చిన్న ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది, నేను కూడా ఏమైనా ఆడాలనుకుంటున్నాను. సో అలా తన్ని చేస్తే మంచిగా ఆడుతుండేది. కానీ ఆ టెన్నిస్లో ఆడడం అంటే తనకు కష్టం అని చెప్పేసి వేరే ఏమైనా స్పోర్ట్స్ చూడాలని చెప్పేసి అనుకున్నాము. సో ఆ టైంలో తన ఈ ప్రాబ్లమ్కి సంబంధించి ఏమైనా ఈజియెస్ట్ వే ఏమైనా ఉందనుకుంటే టేబుల్ టెన్నిస్ అనుకున్నాము. తన కోసం మళ్ళీ అందరిలా ప్రాక్టీస్ చేస్తే అది తనకు సెట్ కాదని చెప్పేసి తను వీల్ చైర్ మీద కూర్చొని ఆడుతుంది. సో వీల్ చైర్ మీద కూర్చొని ఆడాలంటే తనకి నార్మల్ నుంచొని ఆడే వాళ్ళతో అంటే ఆ గేమ్ సింక్ కాదు కొంచెం. సో ఆ సింక్ అవడానికి తన గేమ్కి అప్రోప్రియేట్గా ఉండడానికి నేను నేను ఇంకొక వీల్ చైర్ మీద కూర్చొనేసి తనకి అకార్డింగ్గా నేను ప్రాక్టీస్ ఇస్తాను తనకి. సో అదొక వే తనకి ప్రాక్టీస్ చేయడానికి. ఇంకా తను ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా, తను ఏమైనా పనులు చేయాలన్నా ఇవన్నీ నేను పక్కనుండేసి చేపిస్తాను అమ్మ ఇంకా నాన్నతో కలిసి. సో ఇదే మా కల, తన్ని పెద్ద ప్లేయర్ చేయాలని చెప్పేసి మెడల్ తీసుకురావాలి, ఇంకా తనలాగే ఉన్న వాళ్ళు ఎంతోమందికి తను ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో డెఫినెట్లీ మేము సపోర్ట్ చేస్తాము, ఇంకా సపోర్ట్ కోరుకుంటున్నాం కూడా జనాల నుంచి, అందరి నుంచి. సో.
వీల్ చైర్లో కూర్చుని ఎన్నో విజయాలు సాధిస్తోంది విజయదీపిక. అదే పట్టుదలతో అక్టోబర్లో సౌదీ అరేబియా రాజధాని రియాద్లో జరిగే ఇంటర్నేషనల్ టోర్నమెంటుకు ఎంపికైంది. అయితే విదేశాల్లో ఆడాలంటే కాస్త ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. దాదాపు ఐదు లక్షల వరకు ఖర్చవుతోందని, దానికి ప్రభుత్వం, దాతలు ఆదుకోవాలని విజయదీపిక తండ్రి కోరుతున్నారు.
ఇప్పుడు నే ఇప్పుడు ఇండియాకి అండర్ నైన్టీన్లో తను సెలెక్ట్ అయింది. ఇప్పుడు తను ఇండియా తరఫున ఫారిన్ కంట్రీస్లో ఆడేదానికి, ఇప్పుడు బయటికి వెళ్ళేదానికోసం తయారవుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రతి మా ఆర్థిక సమస్యల వల్ల మేము అన్నిటికీ మేము ఎంతవరకు రెడీ కాగలం అనేది కొద్దిగా మాకు కొద్దిగా ఆలో I mean ఆందోళనకరం అవుతుంది. అయినా సరే మరి ఎవరైనా సరే స్పాన్సర్స్ కానీ, ఏదైనా గవర్నమెంట్ కానీ ఏదో ఒక విధంగా వాళ్ళకి ట్రావెల్ ఎక్స్పెన్సెస్ వరకు ఏదో మనం సపోర్ట్ చేయగలిగితే తను ఖచ్చితంగా మన తెలంగాణకి, మన తెలుగు వాళ్ళకి, మన ఇండియాకి ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో తనకు చాలా మెడల్స్ తీసుకుని వస్తుంది.
ప్రస్తుతం దీపిక శిక్షణ తీసుకుంటున్న ఇన్స్పైర్ టేబుల్ టెన్నిస్ అకాడమీ ఆమెకు ఇంటర్నేషనల్ స్థాయి మ్యాట్పై ఉచితంగానే శిక్షణ ఇస్తున్నారు. ఎప్పటికైనా తను దేశానికి గర్వకారణం అవుతుందని కోచ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మేము ప్రస్తుతానికి ఆమెకి పొద్దున ఒక ఫోర్ అవర్స్ అండ్ సాయంత్రం కూడా ఒక నాలుగు గంటలు ట్రైనింగ్ ఇస్తున్నాము. అది కాకుండా మేము ఆమెకి ఫుల్ ఫ్లెజ్గా నేను పర్సనల్గా కోచింగ్ ఇస్తున్నా ఆమెకి. మాకు ఆమె ఒక ఒలింపిక్లో మెడల్ వచ్చేటట్టు మనం మేము ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. అది కాకుండా ఆమెకి ఒక సేమ్ ఫీలింగ్ మ్యాచ్లో ఎట్లయితుందో అట్లాంటి ఫీలింగే ఇద్దామని ప్లాన్తో కోచింగ్ ఇస్తున్నాం. కొన్ని కాలాల నుంచి ఆమె మన దగ్గర ఉంది. సో మేము మంచిగా జాగ్రత్తగా ఆమెకి చూసుకుంటున్నాం. ఆమె పరిస్థితి చూసుకుంటా కోచింగ్ ఇస్తున్నాం.
విజయ దీపికకి ఇప్పుడు we are providing complete all these facilities for free, including the coaching also. Everything is for free so that she can perform without any mental problem, mental stress. She can perform in the international level.
చిన్న వయసులో జాతీయ స్థాయికి చేరుకోవడం గర్వంగా ఉందని చెబుతున్న విజయదీపిక రాబోయే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లోనూ సత్తా చాటుతానంటోంది. దాంతోపాటు తన జీవిత లక్ష్యాన్ని ఈ విధంగా వివరిస్తోంది.
టేబుల్ టెన్నిస్ అంటే ఇప్పుడు రెండే టోర్నమెంట్స్ ఆడాను నేను ఈ ఇయర్. ఫస్ట్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇండోర్లో, ఇంకా నెక్స్ట్ నేషనల్ ఛాంపియన్షిప్, అది కూడా ఇండోర్లోనే. ఫస్ట్ దాంట్లో నాకు సిల్వర్ మెడల్ వచ్చింది డబల్స్లో. సెకండ్ దాంట్లో నాకు సింగిల్స్లో సిల్వర్ వచ్చింది, డబల్స్లో బ్రాంజ్ వచ్చింది. ఫస్ట్ నేను ఇంటర్నేషనల్ ఆడాలనుకుంటున్నాను. ఫస్ట్ ఒక టోర్నమెంట్ ఉంది రియాద్లో, అక్కడ ఒక టోర్నమెంట్ ఉంది వరల్డ్ ఛాంపియన్షిప్. అది నేను అక్కడ ఆడి తర్వాత నా బిగ్గెస్ట్ ఎయిమ్ ఏంటంటే నేను ఒలింపిక్స్లో ఒక మెడల్ తేవాలనుకుంటున్నాను అన్న ఎయిమ్ ఉంది అక్కడ గోల్ అదే.
పద్నాలుగేళ్ల వయసులో నలభై ఐదు ఫ్రాక్చర్లు అయినా ఆటలో రాణించాలని విధితోనే పోరాడుతోంది విజయదీపిక. పతకాలు కొల్లగొడతానంటూ దూసుకుపోయేందుకు సిద్ధమవుతోంది. అయితే ఆర్థిక పరిస్థితి విజయదీపికకు కొత్త ఆటంకంగా మారింది.
ఇది విజయదీపిక విజయ ప్రస్థానం. పారా టేబుల్ టెన్నిస్తో పాటు చిత్రలేఖనంలోనూ తనది అందవేసిన చెయ్య. అయితే సౌదీ అరేబియా అట్లాగే రష్యాలో జరగనున్నటువంటి ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్కి వెళ్లేందుకు తనకు ఆర్థిక పరిస్థితి అవరోధంగా మారింది. ప్రభుత్వంతో పాటు ఎవరైనా దాతలు సహాయం చేస్తే భారత్కు పతకాల పంట పండిస్తానని చెబుతోంది విజయదీపిక. కెమెరామెన్ అశోక్తో శివరామకృష్ణ, ETV న్యూస్, హైదరాబాద్.